నేను చేసిన తప్పుకి నన్ను క్షమించండి అంటూ అందరి ముందు నిజాన్ని బయటపెట్టిన కర్పకం షాక్లో ఇందుమతి. అసలు ఇదంతా ఎలా జరిగింది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అలేఖ్య దగ్గరికి ఆదిత్య అయితే వెళ్తాడు. ఇక హాస్పిటల్కి వెళ్ళి ఆదిత్య అయితే అలేఖ్యపై కోప్పడుతూ ఉంటాడు. నువ్వు ఇలా చేస్తూ ఉంటే నీ తల్లి తండ్రికి ఫోన్ చేసి అప్పగించవలసి వస్తుంది అంటూ ఆదిత్య చెప్పంగానే ఈ అలేఖ్య జుట్టు ఆదిత్యకి దొరికింది. ఇక ఏ ప్లాన్ వేసినా లాభం లేదని జీవనైతే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెళ్తూ ఉండంగా ఆదిత్య అయితే ఆనందికి క్షమాపణ చెప్తాడు. మీరు నాకు క్షమాపణ చెప్పవలసిన అవసరం లేదు, మీరు చేసింది తప్పు కాదు, మిమ్మల్ని నేను అర్థం చేసుకున్నాను అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఇక మరొక వైపు గంగవ్వ అయితే శ్రీను అలేఖ్య ఇద్దరినీ కూడా సింహాద్రి పద్మావతి దగ్గరికి అయితే తీసుకువస్తుంది. వీళ్ళని ఒకటి చేయడం నా తరం కావడం లేదు. సింహాద్రి, నీ బిడ్డ కోసమే కదా నా మనవడు జీవితాన్ని నాశనం చేసుకున్నాడు, అందుకని దీని బాధ్యత మీకే అప్పగిస్తున్నాను, మీరే దీన్ని సరిచెయ్యాలి అంటూ ఇక గంగవ్వ అయితే చెప్తూ ఉంటుంది. ఏంటి దీన్ని తీసుకొచ్చి నా నెత్తిన రుద్దాలని చూస్తున్నావా, నేను ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోను అంటూ పద్మమ్మ అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో జ్యోతి అయితే మనం ఒక బాధ్యత తీసుకున్నప్పుడు కష్టమైన దాన్ని భరించాలి అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంతలో ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా ఇంటికైతే వెళ్తారు. ఇక ఇంటికి వెళ్ళంగానే అప్పుడే సునంద్ అయితే అడుగుతూ ఉంటుంది, ఈరోజు కూడా మీ శోభనం వాయిదా పడిపోయింది, ఏంటిదంతా, అసలు మీరు ఒకటయ్యే రాతే కనిపించడం లేదు, మీరు ఎప్పుడు భార్యాభర్తలుగా ఒకటవుతారు అనుకున్నా అప్పుడే ఏదోటి ఆటంకం వస్తూనే ఉంది. ఇదంతా చూస్తూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది. మీ ఇద్దరి జాతకాల్లో ఏదో దోషం ఉండుంటుంది, అందుకని ఇలా జరుగుతుందేమో, వెంటనే నేను పంతులు గారిని కలుసుకోవాలి అంటూ సునంద్ అయితే చెప్తూ ఉంటుంది. లేదమ్మా, మా జాతకాల్లో దోషం కాదు, ఏదో అనుకోని కారణాల వల్ల ఇలా జరుగుతుంది తప్ప మాకు ఒకరంటే ఒకరి మీద చాలా ప్రేముంది, ఒకరంటే ఒకరిని ప్రాణంగా ఇష్టపడుతున్నాము. అలాంటప్పుడు ఇక జాతకాల్లో దోషాలు ఏముంటాయి చెప్పు, నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు. శోభనం ఈరోజు కాకపోయినా రేపైనా జరుగుతుంది, కానీ అక్కడ అలేఖ్యకి ఏమైందో అని కంగారు పడి వెళ్ళవలసి వచ్చింది అంటూ ఆదిత్య అనంగానే, నీ విషయంలో నాకు ఇదొక్కటి నచ్చడం లేదు, నీ భార్యని పక్కన పెట్టుకుని ఎవరికో ఏదో జరుగుతుందని కార్యక్రమాన్ని కూడా ఆపి వెళ్ళిపోయావు. ఆనంది ఎంత బాధపడుతుందో అంటూ అనంగానే తను బాధపడడం లేదు, ముఖ్యంగా తను అపార్థం చేసుకుంటుందేమో అనుకున్నాను, కానీ తను నన్ను అర్థం చేసుకుంది. అలాంటి భార్య దొరకడం నా అదృష్టం. ఏ ఆడపిల్లైనా ఈ విషయంలో క్షమించదు, కానీ ఆనంది మాత్రం ఎంతో ఉన్నతంగా ఆలోచిస్తుంది. ఇలాంటి భార్యని ఇచ్చినందుకు ఆ దేవుడికి ఎప్పటికీ కూడా రుణపడి ఉంటాను అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఇద్దరూ కూడా రూమ్లోకి అయితే వెళ్తారు. ఇక ఆదిత్య అయితే ఆనందిని కౌగిలించుకొని, నువ్వు నా భార్యగా నా జీవితంలోకి రావడం నా అదృష్టం ఆనంది, నిన్ను ఎప్పటికీ దూరం చేసుకోను అంటూ చెప్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది కూడా ఆదిత్యకి దగ్గరవుతుంది. మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం అంటూ ఆనంది కూడా ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇది చూసిన జీవన్ అయితే, మిమ్మల్ని ఎంత దూరం చేద్దాము అన్నా అది నా తరం కావడం లేదు. అలేఖ్యని ఇంటికి తీసుకురావాలని ఈ ప్లాన్ అంతా చేశాను, కానీ అది రివర్స్ అయిపోయింది అంటూ జీవన్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఫ్రెష్ అయిన తర్వాత ఇక జ్యోతమ్మ ఫోన్ చేసిందని ఇంటికైతే వెళ్ళొస్తానని ఆదిత్య సునందతో చెప్పి ఇక సింహాద్రి పద్మావతి దగ్గరికి అయితే వెళ్తుంది. అప్పుడే ఇక జ్యోతమ్మ, సూర్య అందరూ కూడా ఇక ఆనందిని కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటారు. అసలు మీకు ఇలా జరుగుతుందని అనుకోలేదు, ఏంటి ఎప్పుడు చూసినా ఇదే అడ్డంకి అంటూ ఇక పద్మమ్మ కూడా అంటూ ఉంటుంది. పోనీలమ్మా, అదంతా వదిలిపెట్టి ఏది ఎప్పుడు జరగాలో అన్నీ ఆ శివయ్యే చూసుకుంటాడు, ఏది కూడా ఆ శివుడు ఆజ్ఞ లేనిదే జరగదు అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా శివుడు ఆజ్ఞ లేనిదే జరగంది, మీ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంది, ఎవరి స్వార్థం కోసమో మీ జీవితం మొదలు కాకుండా ఆగిపోతూ ఉంటే నేనెలా సహిస్తాను అంటూ పద్మమ్మ అయితే అడుగుతూ ఉంటుంది. ఎవరి స్వార్థం కోసమో ఆగిపోవడం కాదమ్మా, ఆ శివయ్య ఎందుకో పరీక్షిస్తున్నాడు, ఇంకా ఏదో చెయ్యాలి అనుకుంటున్నాడు, అందుకనే ఈ కార్యక్రమాన్ని ఆపుతున్నాడు. ఖచ్చితంగా శివయ్య లీలలకి ఏదో ఒక అర్థం ఖచ్చితంగా ఉంటుంది అంటూ ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో వీళ్ళు మాట్లాడుకునేటప్పుడు బయట నుంచి కర్పకం అయితే చూస్తుంది. ఈరోజు ఎలాగైనా నిజాన్ని చెప్పాలి అంటూ సారు సారు అంటూ డోర్ ఓపెన్ చేసి ఉండడంతో లోపలికైతే వస్తూ ఉంటుంది. బయటున్న వాచ్మెన్ అయితే, ఆగో, నువ్వెవరో లోపలికి వెళ్ళిపోతున్నావు? అవును, నువ్వు మొన్నే కదా వచ్చావు, మొన్న అమ్మగారు బయటికి గెంటేయమన్నారు, ఇప్పుడు గనుక లోపలికి నిన్ను పంపిస్తే ఏకంగా నా ఉద్యోగం ఊడిపోతుంది, నేను నిన్ను లోపలికి వెళ్ళనివ్వను అంటూ వాచ్మెన్ అయితే ఆపుతూ ఉంటాడు. లేదు అన్నాజీ, నా మాట విను అన్నాజీ, నేను లోపలికి వెళ్ళాలి, నేను నిజాన్ని చెప్పాలి, నా పాపాన్ని పోగొట్టుకునే అవకాశం నాకు కల్పించు, నీకు పుణ్యం ఉంటుంది అంటూ చెప్తూ ఉంటుంది కర్పకం. కానీ వాచ్మెన్ మాత్రం ఒప్పుకోడు. అప్పుడే ఈ సంభాషణ అంతా చూసిన సూర్య అయితే వాచ్మెన్ అవన్నీ లోపలికి పంపించు అంటూ సూర్య అయితే పిలవడంతో కర్పకం అయితే లోపలికి వస్తుంది. ఎవరు నువ్వు అంటూ అనంగానే, సూర్యబాబు నన్ను గుర్తుపట్టలేదా, మీ ఇంట్లో పని చేసేదాన్ని కదా కర్పకాన్ని అంటూ అనంగానే, అవును నువ్వు మా ఇంట్లో పని చేసేదానివి కదా అంటూ సూర్య అయితే అడుగుతూ ఉంటాడు. ఇక కర్పకాన్ని చూసి ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి ఈవిడ నన్ను చిన్నప్పుడు కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయినా ఈ కర్పకం ఇప్పుడొచ్చిందేంటి అంటూ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక కర్పకం అయితే అందరికీ క్షమాపణ అయితే చెప్తుంది. నన్ను క్షమించు సూర్యబాబు, మీ ఉప్పు తింటూ మీకే ద్రోహం చేశాను, మీ కన్న బిడ్డని మీకు దూరం చేశాను అంటూ అనంగానే, ఎప్పుడో జరిగిపోయింది, ఇప్పుడెందుకు, ఇప్పుడు మా కూతురికి పెళ్ళయింది, ఆనందంగా ఉంది అంటూ అనంగానే, అవును తెలుసు బాబు, కానీ మీరు అనుకుంటున్నట్టు మీరు జీవన అనుకున్న అమ్మాయి మీ కన్న కూతురు కాదు, మీ కళ్ళ ఎదురుగా ఉన్న ఈ కుట్టియే మీ కన్న కూతురు అంటూ నిజాన్ని బయట పెడుతుంది కర్పకమైతే. అది విన్న అందరూ కూడా షాకే చూస్తూ ఉంటారు. ఏంటి నువ్వు మాట్లాడేది, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందంటూ అనంగానే, అవును బాబు నేను మాట్లాడేది అబద్ధమని ఒక్కసారి మీ కుట్టిని మీ మీద ఒట్టు వేసి చెప్పమనండి అంటూ అనంగానే ఇక అప్పుడే జ్యోతి అయితే అడుగుతుంది, ఏంటి కుట్టి ఆవిడ చెప్పేది నిజమా అంటూ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక కుట్టి తప్పనిసరి పరిస్థితిలో నిజాన్నైతే బయట పెడుతుంది. అవును, నన్ను ఈవిడి కిడ్నాప్ చేసిన తర్వాత మీరే నా తల్లి తండ్రి అని తెలుసుకుని మీ దగ్గరికి రావాలి అనుకున్నాను, కానీ అనుకోకుండా నేను అమ్మ దగ్గరికి వస్తే ప్రాణగండమని తెలుసుకుని రాలేకపోయాను, నా ప్లేస్లో జీవన అడుగుపెట్టింది అంటూ ఇక కుట్టి అయితే నిజాన్ని బయట పెడుతుంది. చూసావు కదా బాబు, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నారు కదా, మీ బిడ్డను మీకు అప్పగించాను, ఇకనైనా నేను చేసిన పాపం పోగొట్టుకున్నట్టే అంటూ ఇక అక్కడి నుంచి కర్పకం అయితే వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. జ్యోతి సూర్య ఇద్దరూ కూడా ఆనందిని దగ్గరికైతే తీసుకుంటారు. అంత ధనవంతురాలైన ఆస్తి కోసం పెళ్లి చేసుకున్నదని జీవన నాతో అబద్ధం చెప్పిందని ఇదంతా తెలుసుకున్నాం.
అలేఖ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది తను చేసిన తప్పుకి. ఇక ఇవన్నీ చూసిన ఇందుమతి అయితే షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.